Hi friends, welcome to my channel. మహాదేవయ్యను చంపడానికి అడ్డుగా వస్తున్న క్రిష్కి యాక్సిడెంట్ చేయించిన రుద్ర క్రిష్ని కాపాడుకుని క్రిష్కి సేవలు చేస్తూ దగ్గరవుతున్న సత్య. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సత్య అయితే చాలా ప్లాన్ అయితే చేసి ఎలా అయితే క్రిష్ నోటి వెంట నిజం రప్పించాలి అనుకుంటుంది. కానీ ఇక ఆ ప్లాన్ అయితే ఇక ఫెయిల్ అవుతుంది. ఇక ఇక్కడ చూస్తే సత్య సత్య ఇంట్లో సత్య చెల్లెలపై కాళీగాడు కన్నేస్తాడు. అలా కన్నేసిన కాళీ సంధ్య వెంట పడుతూ ఉంటాడు. సంధ్యను ఎలాగైనా తన దాన్ని చేసుకోవాలని చెప్పేసి అనుకుంటూ సంధ్య రాత్రి సమయంలో బస్ దొరకకపోవడంతో ఇక బైక్ బుక్ చేసుకుందని తెలుసుకుని బైక్ వేసుకో అక్కడికి వస్తాడు. వచ్చి ఎక్కించుకుంటాడు. ఈలోగా అక్కడ వెనకాల బైక్ అతను రావడం కాల్ చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత బైక్ దిగేసి ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు అనేసరికి కాళీ తను రూపాన్ని చూపించడంతో నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావంటూ కంగారు పడుతూ ఉంటుంది. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నీ అయ్య చెప్పలేదా? మీ నాన్నకు ఆల్రెడీ చెప్పాను, మాటలు అయిపోయాయి, ఇక మా నిద్ర పెళ్లి చేసుకోవడమే ఆలస్యం. మీ అక్క ఒకప్పుడు ఎలాగే మీ బావ పెళ్లి చేసుకుంటానంటే బెట్టు చేసింది, కానీ చివరకు పెళ్లి చేసుకుందా లేదా, మనం సంతోషంగా ఉంటాం, నిన్ను చాలా బాగా చూసుకుంటాను అని చెప్పేసి కాళీ అయితే సంధ్య వెంట పడుతూ ఉంటాడు. సంధ్య నిన్ను నేను పెళ్లి చేసుకోను అని చెప్పేసి అక్కడ ఇక నలుగురిని పోగేయడంతో కాళీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంధ్య అని ఇక అక్కడున్న ఒక అతను ఇంటికి తీసుకుని వెళ్ళి దింపేస్తాడు. అలా సంధ్య కంగారు పడుతూ ఇంటికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం ఇంట్లో చెప్పేసరికి ఇక ఒక్కసారే కంగారు పడిపోతుంది విశాలాక్షి. ఏంటండి ఇదంతా, మన మన సంధ్య వెంట మళ్ళీ వాడు పడడం ఏంటి? ఒకప్పుడు సత్య సత్య ఇబ్బంది పడింది, తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది, వీడు దుర్మార్గుడు, వీడు ఇప్పుడు మళ్ళీ సంధ్య వెంట పడుతున్నాడు. అల్లుడైతే మంచివాడు, వాళ్ళ కుటుంబం కూడా ఇక మనల్ని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఇలా జరిగితే నా కూతురి బ్రతికి ఏం కావాలని కంగారు పడుతూ ఉంటుంది. ఏం కాదు కంగారు పడుకు, మన అల్లుడు ఉన్నాడు కదా, అవసరమైతే అల్లుడు చూసుకుంటాడులే అని చెప్పేసి విశ్వనాథం అయితే చెప్తాడు. అసలు విషయం అయితే చెప్పడు. అలా ఇంట్లో మళ్ళీ టెన్షన్ అయితే మొదలైపోతుంది అందరిలో. హర్ష కూడా నా చెల్లెళ్ళని ఎందుకు ఇలా అందరూ బాధ పెడుతున్నారని చెప్పేసి హర్ష అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే ఈలోగా మహాదేవయ్య మీద అటాక్ చేయించాలని ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ రుద్ర ప్లాన్ చేసి మహాదేవయ్య మీద అటాక్ చేయించబోతూ ఉంటాడు. ఆ అటాక్ నుంచి కూడా కాపాడుతాడు. అలా క్రిష్ ప్రతిసారి రక్షిస్తూనే ఉంటాడు. అలా రక్షిస్తూ ఉండగానే ఇక ఇలా కాదు, నేను ముందు చంపవలసింది బాపుని కాదు, ఈ చిన్నగాడిని. చిన్నగాడిని పక్కకి తప్పిస్తే బాపుని చంపడం చాలా తేలికవుతుంది. అప్పుడు ఈ సామ్రాజ్యానికి ఒంటరి రాజునవుతాను, నేను సంతోషంగా ఉండడానికి బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు ఇక రుద్ర అయితే. రుద్ర ఇక తన బాపుని చంపడానికి అడ్డు వస్తున్న క్రిష్ని అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకుంటాడు. అలా నిర్ణయించుకున్న ఇక రుద్ర అయితే క్రిష్ బయటికి వెళ్ళిన టైంలో యాక్సిడెంట్ ప్లాన్ చేస్తాడు. ఈలోగా సత్య కూడా అనుకోకుండా బయటికి అయితే వెళుతుంది. ఇలాగా క్రిష్ బయటకు వెళ్ళేసరికి క్రిష్కి యాక్సిడెంట్ అయితే అవుతుంది. గబగబా అందరూ గుమ్మిగూడడంతో అక్కడ క్రిష్ ఇక చావు బ్రతుకుల మధ్య పడి ఉంటాడు. క్రిష్ దగ్గరికి వెళ్ళి క్రిష్ని కాపాడుతుంది. కాపాడి ఆసుపత్రికి తీసుకువెళ్ళి కన్నీళ్ళు పెట్టుకుంటూ క్రిష్ క్రిష్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇలాగ మహాదేవికి అందరికీ కాల్ చేయడం జరుగుతుంది. అందరూ అక్కడికైతే వస్తారు. ఇక క్రిష్కి కాస్త సీరియస్గా ఉందని డాక్టర్ అయితే చెప్పడం జరుగుతుంది. క్రిష్ బ్రతకాలని చెప్పేసి అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. చాలా చాలా ఇక కంగారు పడుతూ ఉండగానే డాక్టర్ వచ్చి క్రిష్ గురించి టెన్షన్ పడిన అవసరం లేదు, కాస్త ఆయన ఇక దెబ్బల వల్ల మైండ్ డిస్టర్బ్ అయింది, ఇప్పుడు ఆయనకు బాగానే ఉంది, కాకపోతే ఆయనకు గాయాలు గట్టిగా అయ్యాయి, కొద్ది రోజులు ఆయన్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తూ ఉంటాడు. మేము చూసుకుంటాం, మా చిన్నగానికి ఏం కాలేదు అంతే చాలు, ఆ భగవంతుడి దయవల్ల వాడి ప్రాణాలతో బయటపడ్డాడు, ఇక గన్ మేము చూసుకుంటామని చెప్పేసి అంటూ ఉండగానే మహాదేవయ్య ఏంటి నా మీద అటాక్స్ జరుగుతున్నాయి, నా తర్వాత నా చిన్న కొడుకు మీద కూడా అటాక్స్ జరుగుతున్నాయి, అసలు వాడు ఆల్రెడీ వచ్చి కాళ్ళ మీద పడ్డాడు, మళ్ళీ ఎవరు ఇదంతా చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు మహాదేవయ్య. ఎలాగైనా సరే ఆ చీకట్లో ఉన్న ఆ అజ్ఞాత వ్యక్తిని బయటికి లాగాలని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. అలా ఆ చీకటి వ్యక్తి గురించి మహాదేవయ్య ప్రయత్నాలు మొదలు పెడతాడు. ఇక క్రిష్ చూస్తే లేవలేని పరిస్థితి. ఇక క్రిష్ని అప్పటి వరకు అసహించుకున్న సత్య అయితే ఇక ఆల్రెడీ వాళ్ళ అమ్మ నాన్నలు చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి.
క్రిష్.
అల్లుడు గారిని జాగ్రత్తగా చూసుకో, ఆయన నీకు తోడుంటే ఇక ఎవరి అవసరం ఉండదు, లేకపోతే ఆడదాని జీవితం అనేది అతి కష్టంగా మారిపోతుంది. ప్రతి ఒక్కడి కన్ను ఆడదాని మీద పడుతుంది, వాడి నుంచి తప్పించుకోవడానికి మరో సమస్యల్లో పడుతూ ఉండాలి. కాబట్టి అల్లుడి గారిని కాపాడుకుని ఆయనే నీకు కొండంత అండగా మార్చుకో అని చెప్పేసి ఇక తల్లిదండ్రులు చెప్తారు. ఆ మాటలు గుర్తుకొస్తాయి. క్రిష్ని చూస్తే జాలి పడుతుంది. అలాగే క్రిష్ లేవలేని పరిస్థితిలో ఉండడం తన కండిషన్ చూసి కంగారు పడుతుంది. ఇక క్రిష్కి దగ్గరుండి సేవలు చేస్తుంది. భార్యగా కాకపోయినా స్నేహితురాలుగా అయినా క్రిష్కి సేవలు చేయాలని చెప్పి అనుకుంటుంది.
రూమ్మేట్గా క్రిష్కి సహాయం చేస్తూ క్రిష్కి దగ్గరవుతూ ఉంటుంది. క్రిష్కి అలా సేవలు చేస్తూనే సత్య క్రిష్ మనసుని తెలుసుకుంటుంది. క్రిష్ కూడా సత్యని చూసి, నిజంగా నువ్వు చాలా మంచిదానివి, నీ మనసుని బాధ పెట్టి నీకు ఇష్టం లేని పెళ్లి చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు అంత మంచిదానివి కాబట్టే నేను చావు బ్రతుకుల మధ్య ఉండగా కాపాడు. ఇంకొకరైతే చనిపోయినా పర్వాలేదు, ఇక నా దారి నేను చూసుకోవచ్చు అనుకుంటారు. నన్ను కాపాడమే కాకుండా ఇంటికి తీసుకొచ్చి నాకు దగ్గరుండి సేవలు చేస్తున్నావు. నీలాంటి భార్య ఎంతమందికి దొరుకుతుంది? నీలాంటి భార్య దొరకాలి అంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టవంతుడిని నేనే అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. కానీ నిన్ను ఇక్కడే ఉండమని అనను, నిన్ను ఇబ్బంది పెట్టను. మన మధ్య ఆ రోజు ఏమీ జరగలేదు. నువ్వు స్వేచ్ఛగా రెక్కలొచ్చిన పక్షిలా ఎగిరిపోవచ్చు. కానీ నీకు ఎలాంటి కష్టం వచ్చినా నీపై ఇక ఎవరైనా ఎప్పుడైనా ఇక దాడి చేసినా, అలాగే నిన్ను ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఈ క్రిష్ గాడు ఉన్నాడని మర్చిపోకు. నేను నీకు తోడుగా అండగా నిలబడతాను. భర్త స్థానంలో కాదు, స్నేహితుడి స్థానంలో నీకు నిలబడతాను. నువ్వు స్వేచ్ఛగా ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు. మా వాళ్ళు కూడా నిన్నేమి అనరు. నేను సర్ది చెప్పుకుంటాను. అవసరమైతే నీకోసం వాళ్ళ ముందు తలదించుతాను అని చెప్పేసి క్రిష్ అయితే సత్యకు మాటిస్తాడు. లేదు, వెళ్ళిపోవాలి అనుకున్నది నిజమే, వెళ్ళిపోదామనుకున్నాను. నువ్వు బండరాయివని అనుకున్నాను, కానీ మనసున్న మహారాజువని, నువ్వు పక్కనుంటేనే ఈ సత్యకు ఒక అర్థం ఉంటుందని తెలుసుకున్నాను. సత్య జీవితంలో క్రిష్ ఉండాలి, క్రిష్ లేకపోతే సత్య జీవితం పరిపూర్ణం కాదని అర్థం చేసుకున్నాను. ఇంకెప్పటికీ కూడా నీకు దూరం కాను అంటూ ఇక సత్య క్రిష్కి మాటిస్తుంది. క్రిష్ని భర్తగా అంగీకరిస్తుంది. అలా క్రిష్ని తిరిగి కోలుకునేలా చేస్తుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. సత్య క్రిష్ కలవబోతున్నారు. మరి ఇలా జరగాలి, రుద్ర నిజ స్వరూపం బయటపడాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.